ఇక నిన్న మిత్రులు చాలామంది దగ్గర దగ్గర ఒక వెయ్యి మందికి పైగా పర్సనల్గా కాల్ చేసిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి
With Google Workspace, apps like Docs, Drive, Gmail, and Meet.
రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుండి అనేక ప్రాంతాల నుండి కూడా మన చింతపండుకు సంబంధించి ఆయన బ్లాక్మెయిల్ వ్యవహారాలకు సంబంధించి ఎనిమిది నెలలుగా ఆయన ఒక్కొక్కరిని తన అధికారంతో తాను ప్రభుత్వంలో భాగస్వామ్యం అని చెప్తూ ఏ విధమైన దందాలు చేసిండు, ఏ విధమైన బెదిరింపులకు పాల్పడ్డారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక ప్రాంతాల నుండి కూడా నేను చాలామంది నాకు పర్సనల్గా ఫోన్ చేసిండు. నిన్న ఇది తెలిసే నేను చిన్నగా గ్యాప్ ఇద్దామని లైవ్ ఆఫ్ చేసిన. ఎందుకంటే మొన్న సాయంత్రం నుండి ఒక్కటే ఫోన్లు, విపరీతమైన కాల్స్. ఇక కొంతమంది ఏమో Chiluka Praveen నువ్వు అనుకున్నది సాధించినావు కదా, ఆయనను కాంగ్రెస్ పార్టీ బహిష్కరించేలా సోషల్ మీడియా ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా నువ్వు పోరాటం చేసినావు కదా అని కొంతమంది మిత్రులు అంటున్నారు. నేను అలాంటి మిత్రులందరికీ ఒకటే చెప్తున్నా, చింతపండు నాకు శత్రువు కాదు. మరొకసారి స్పష్టంగా చెప్తున్నా, చింతపండు నాకు శత్రువు కాదు. ఒకవేళ శత్రువు అయితే బాహాబాహి అని ఎదురు ఎదురెదురుగా చూసుకునే వాళ్ళం. కానీ చింతపండు నాకు శత్రువు కాదు. కేవలం చింతపండు అనే వ్యక్తి ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక చెదపురుగు లాంటోడు. నేను వెళ్ళే మార్గంలో చింతపండు ఒక ముళ్ళు మాత్రమే. ఆ ముళ్ళు ఎంతవరకు డ్యామేజ్ చేసింది ఈ సమాజాన్ని అని అని చూస్తూ ఆ ముళ్ళు ఎంతవరకు డ్యామేజ్ చేసిందో ఆ ముళ్ళును అంతవరకు మళ్ళా క్లీన్ చేయడమే నా ముందున్న పని. నేను వెళ్ళే మార్గంలో ఒక ముళ్ళు మాత్రమే ఆ చింతపండు. అయితే ఆ చింతపండు ఎంతవరకు పని పెడతాడు, ఎంతవరకు ఈ వ్యవస్థను నిర్వీర్యం చేసే ప్రయత్నమో, కులాల కంపుతోటి నింపే ప్రయత్నమో, కులాల చిచ్చుతోటి కులానికి కులానికి మధ్య విద్వేషం రాగజేసే ప్రయత్నం చేస్తాడో అంతవరకు మళ్ళీ తిరిగి Chiluka Praveen దాన్ని పరిష్కరించే బాధ్యతను మాత్రమే భుజాన వేసుకుంటాడు తప్పించి చింతపండు నాకు వ్యక్తిగతంగా శత్రువు కాదు. నాలుగు సంవత్సరాల క్రితం చింతపండు నాకు వ్యక్తిగతంగా పరిచయం లేదు. ఓన్లీ ఒక సహచర journalist మిత్రుడు మాత్రమే. తాను నేను ఒక సంస్థలో పనిచేసినాం, అది కూడా ఒక క్యాబిన్ కాదు, వేరు వేరే క్యాబిన్లో పనిచేసినాం. ఆయనది వేరే, మనది వేరే. కాబట్టి ఏదో చింతపండును కాంగ్రెస్ నుండి బహిష్కరిస్తే పని అయిపోయింది అనుకుంటే పొరపాటు.
మళ్ళీ నోరేసుకొని పడడానికి సిద్ధంగా ఉంటాడు. మళ్ళా కులాల మధ్య పంచాయతీ పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. చింతపండును బీసీ అని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించలేదు. ఎందుకంటే అనేక మంది బీసీలు కాంగ్రెస్లో ఉన్నారు, మంత్రి పదవులలో ఉన్నారు, పార్టీలో ఉన్నారు. పార్టీ అధ్యక్షుడే, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే బీసీ. కాబట్టి చింతపండును సస్పెండ్ చేయడం అనేది ఆయన యొక్క క్రమశిక్షణ రాహిత్య చర్యలకు సంబంధించిన విషయం. ఇక కాబట్టి చింతపండుని ఏదో కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేస్తే చిలుక ప్రవీణ్కు సంతోషం వస్తుంది అంటే అది మూర్ఖత్వమైన ఆలోచన. ఇంకా చాలా పెద్ద పని ఉన్నది. అలాంటి మూర్ఖుణ్ణి నిలువరిస్తూనే ఎస్సీ, బీసీ, ఎస్టీలను రాజకీయంలో అధికారం వైపు నడిచేలా ప్రోత్సహించడంతో పాటు ఇదే ఆధిపత్య వర్గాలలో ఉన్న పేదలను కలుపుకొని పేదరికాన్ని పోగొట్టే ఒక మహత్తరమైన బాధ్యతను మన భుజాల మీద, యువకుల భుజాల మీద మోసుకుంటూ ఈ తెలంగాణలో పనిచేయాలి. అంతే తప్పించి చింతపండు లాంటి వాళ్ళు అడుగు అడుగునుంటారు, వాళ్ళను నిర్మూలిస్తూ పోవాలి. చింతపండు లాంటి వాళ్ళను నిర్మూలిస్తూ సమాజంలో ముందుకు పోవాలి. అంతే తప్పించి చింతపండు ఎట్లా శత్రువు అవుతాడు? శత్రువు అయితే పామును కొట్టినట్టు కొట్టి చంపొచ్చు. అట్లా చంపడం కాదు కదా సమాజంలో. వాళ్ళను నిర్మూలించుకుంటూ, వాళ్ళను పూర్తిగా నిర్మూలిస్తూ మనం ఒక మంచి వాదాన్ని ఎత్తుకొని ముందుకు పోవాలి. కాబట్టి చింతపండు లాంటోడు మనకు శత్రువు కాదనేది మరొకసారి మిత్రులందరూ అర్థం చేసుకోవాలి.